క్రీడాకారులు గెలుపోటములను సమానంగా స్వీకరించి క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాలని మర్రిగడ్డ సర్పంచ్ దూది మనీషా శ్రీనివాసరెడ్డి అన్నారు. గణతంత్ర వేడుకలను పురస్కరించుకుని మండల స్థాయి వాలీబాల్ పోటీలను నిర్వహించారు. మంగళవారం నిర్వహించిన ఫైనల్ పోటీల్లో గెలుపొందిన జట్లకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసాన్ని పెంపొందించడంతో పాటు శారీరక దృఢత్వాన్ని పెంపొందిస్తాయని పేర్కొన్నారు. గ్రామీణ క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో క్రీడల నిర్వహణకు కృషి చేశామన్నారు. యువజన సంఘాలు గ్రామీణ క్రీడల అభ్యున్నతికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు పుల్లూరి సాయి కిరణ్, నాయకులు కత్తిరాము, నర్సయ్య, మాజీ ఎంపీటీసీ పుల్లూరి తిరుపతి, క్రీడాకారులు పాల్గొన్నారు.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మా మర్రిగడ్డ గ్రామంలో మండల్ లెవెల్ వాలీబాల్ టోర్నమెంటును నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మండల్ నుంచి దాదాపు తొమ్మిది నుంచి పది జట్లు పాల్గొని పోటాపోటీ పాల్గొని ఇందులో మర్రిగడ్డ మొదటి విజేతగా, చందుర్తి రెండవ విజేతగా నిలిచినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటువంటి టోర్నమెంట్లు మరిన్ని ముందు ముందు రోజుల్లో జరిపిస్తానని హామీ ఇస్తున్నాం.